ఈ జెండాకులు ఏమో అంటున్నాడు, ఒకసారి చూడండి.
అలాగే మీకు కూడా ఎక్కడ పడితే అక్కడ నవ్వడం, ఏ సిచ్యువేషన్ లో పడితే ఆ సిచ్యువేషన్ లో నవ్వడం మీకు బాగా అలవాటు అయిపోయింది అనుకుంటా. తగ్గించుకోండి, ఎందుకంటే ఇది ఆన్లైన్ కాబట్టి సరిపోతుంది. ఆఫ్లైన్ లో ఎక్కడ పడితే అక్కడ నవ్వితే తంటారన్నా.
మీ నాయకుడిని తగ్గించి మాట్లాడిన వాళ్ళు వదిలేసేసి మేము నవ్వితే మీకెందుకు గాలిపోతుందో మాకేం అర్థం కావట్లే. ఎన్నికల ముందప్పుడు నన్ను ఉంపుడు గత్తన్నారు ఉంపుడు గత్తన్నారని చెప్పి స్టేజీలు ఎక్కి మైకులు పట్టుకుని ఊగిపోయిన ఆయన వాళ్ళతోనే పొత్తులు పెట్టుకుని ఈ రోజునాడు పదవి తెచ్చుకున్నప్పుడు మీ నాయకుడి విలువ తగ్గినప్పుడు, మీ నాయకుడే తగ్గించుకున్నప్పుడు మీరందరూ ఎవరితో పట్టుకుని ఉడుకుని చేస్తున్నారని చెప్పి అడుగుతా ఉన్నాను. కింద స్థాయి నాయకుల దగ్గర నుంచి ఎమ్మెల్సీ, పెద్ద పెద్ద ఎంపీ పదవులు ఉన్న వాళ్ళు మా నాయకుడు శాన్వాడ్ యూనివర్సిటీలో చదివాడు, మా నాయకుడు డిప్యూటీ సీఎంకి అర్హుడు అని, మీ నాయకుడు ఏలు ముద్రగడని ఏం చదవలేదని ఇండైరెక్ట్ గా అంటుంటే మీ నాయకుడిని తగ్గించి మాట్లాడుతూ ఉంటే మీరందరూ ఎవరు పట్టుకుని ఉడికి చేస్తా ఉన్నారని చెప్పి అడుగుతా ఉన్నాను. అలాగా జనం శంకర్ జాతి అన్నా గానీ సిగ్గు లేకుండా జెండాలు మోసినా గానీ డిప్యూటీ సీఎం కోసం 2 రోజులు బట్టి నుంచి ఎక్స్ లో పొలోమని పచ్చతమ్ముళ్ళు ఉమ్మూసినట్టు మాట్లాడుతూ ఉంటే వాటి గురించి ఒక్క వీడియో కూడా చేయని నువ్వు ఈ రోజునాడు తగ్గింపు కోసం మాట్లాడుతూ ఉన్నావు. మేము నవ్వుతే మీకు ఎక్కడో కాలిపోతా ఉంది అంతేలే. వాళ్ళు ఏమన్నా కానీ మీకేముండదు, కానీ మేము నవ్వుతే మాత్రం మీకు ఎక్కడో మంట ఎక్కిపోద్ది. తన్నేది నన్ను కాదు బ్రో, మీరు ఇస్తానన్న ఎన్నికల ముందు అప్పుడు పథకాలు ఇవ్వకపోయినా, తప్పిపోయిన ఆడపిల్లలు మీరు తీసుకురాకపోయినా గానీ ప్రజలే మిమ్మల్ని తన్నుతారు, గుర్తుపెట్టుకో. మరి ఉంటాను.